షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Welcome to iDream news. This is Pavan. గత రాత్రి వర్షం కారణంగా బీభత్సంగా ఆ వర్షపాతం నమోదైంది. సో దాదాపు రోడ్లన్నీ బ్లాక్ అవ్వడము, 10 నిమిషాల ప్రయాణానికి దాదాపు 3 నుంచి 4 గంటల ప్రయాణాలు పెట్టడం జరిగింది. సో మీరు నిన్న ఎంత బీభత్సమైన వర్షం సృష్టించిందో చూడవచ్చు. గత కొద్దిసేపటికే భారీ వర్షపాతం నమోదవడంతో ఆ రోడ్లన్నీ జలమయం అయిపోయాయి. దాదాపు యూసఫ్ గూడ, అమీర్పేట ఈ ప్రాంతాల్లో అయితే భుజాల వరకు నీళ్లు రావడం కూడా జరిగింది. చాలా అపార్ట్మెంట్ లోపలికి పోవడము, ఆ మ్యాన్ హోల్స్ అన్ని నిండిపోవడము, ఆ రోడ్లన్నీ బ్లాక్ అయిపోవడము, ఇలా ఎన్నో వెంటనే వెంటనే విత్ ఇన్ సెకండ్స్ లో వర్షపాతం ఎక్కువగా నమోదవడంతో చాలా మంది వర్షంలో ఇరుక్కోవడం కూడా జరిగింది. కొంతమంది యూసఫ్ గూడలో అయితే ఒక అతను కొట్టుకొని పోయే వీడియో కూడా మనకి క్లియర్ గా కనిపించినట్టు తెలుస్తుంది. అంటే ఇంత భారీ వర్షపాతం నమోదవడము, గత మళ్ళీ మొన్ననే ఒక వర్షం వచ్చింది, బీభత్సంగా వచ్చింది అని చెప్పుకుంటే దానికి మించిన వర్షపాతం నిన్న రాత్రి నమోదవడం జరిగింది. సో దాదాపు ఇప్పుడు మనం హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే క్లియర్ గా మీరు మొన్న నేను ఒక వీడియో చేశాను మీకు. మొన్న హుస్సేన్ సాగర్ లో నేను ఒక వీడియో చేశాను. ఏంటి అంటే ఇది full tank water level gauge, ఇది వాటర్ లెవెల్ గేజ్ చూపించే ఆ స్టాండ్ అని చెప్పుకోవచ్చు. ఇది దాదాపు 513.41. అసలు దీని ఫుల్ ట్యాంక్ వాటర్ లెవెల్ అనేది 513.41 ఉండాల్సిన ఇది ఇప్పుడు 513.50 వరకు ఆల్మోస్ట్ 60 వరకు చేరుకుందని చెప్పుకోవచ్చు. అంటే వాటర్ లెవెల్ దాటి ఇంకా ఎక్కువగా వర్షపాతం నమోదైంది. ఒక 20 సెంటీమీటర్లు అయితే పెరగడం జరిగింది. ఎంత ప్రమాదకరమో మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ 513.41 ఎక్కువ డేంజర్. అక్కడి వరకు నీళ్ళు వస్తే మాత్రం డెఫినెట్లీ విడుదల చేసి చుట్టుపక్కల ప్రాంతాల వారిని అయితే అప్రమత్తం చేయడం జరుగుతుంది. కానీ ఇది మాత్రం ఇంకా ఎక్కువగా పెరిగిపోయింది. అంటే 513.60 వరకు ఇక్కడ మీరు క్లియర్ గా చూడుకోవచ్చు. ఇప్పటికి ఇంకా తగ్గింది. ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడ వరకు వాటర్ స్టెప్స్ వరకు నీళ్ళు వచ్చాయి. నేను మొన్న వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి వీడియో చేశాను. ఆ స్తంభం దగ్గరికి వెళ్ళి అక్కడికి ఇంకా ఒక 6 ఫీట్స్ అవతలకే ఉంది. అంటే అక్కడికి వెళ్ళి వీడియో చేశాను. ఒక్క రాత్రిలో అది కూడా ఒక్క రాత్రిలో ఎంత బీభత్సం సృష్టించిందో మీరు చూడొచ్చు. వాన అనేది క్లియర్ గా మీరు అర్థం చేసుకోవచ్చు. నేను అక్కడి వరకు వెళ్ళి వీడియో చేశాను. మీరు గతంలో నేను చేసిన వీడియో కూడా మీరు చూసే ఉంటారు. ఇప్పుడు కనీసం అక్కడికి అడుగు కూడా పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే స్టెప్స్ వరకు ఆల్మోస్ట్ స్టెప్స్ వరకు ఫుల్ఫిల్ అయిపోయాయి, వాటర్ వచ్చేసాయి. అంటే 513.41 అనేది ఫుల్ ట్యాంక్ వాటర్ లెవెల్. ఇంకా అది దాటిందంటే చుట్టుపక్కల ప్రజలకి ప్రమాదం ఉంది, అప్రమత్తం కావాలి అని చెప్పేసి అది సూచించినట్టే తెలుస్తుంది.
కానీ ఇప్పుడు 560 వరకు వెళ్ళిందంటే 513.60 వరకు వెళ్ళింది. ఆల్మోస్ట్ 61, 62 ఉంది ఇక్కడ క్లియర్ గా చూసుకున్నట్లయితే. సో అంటే ఇంత ప్రమాదకరమైన ఆ వర్షపాతం నైట్ మీరు బీభత్సంగా వచ్చింది, మీరు క్లియర్ గా చూడవచ్చు. ఎందుకంటే మీకు అర్థం కావాలి కాబట్టి నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను. అసలు ఎంత వర్షపాతం నమోదైంది, ఏంటి అసలు బీభత్సం సృష్టించింది. ఇంకా మళ్ళీ ఇంకో రాబోయే 2 రోజులు కూడా భారీ వర్షపాతం నమోదైనట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, బయటికి రాకూడదు, అనవసరమైన పనులకి, చిన్న చిన్న పనులకి బయటికి రాకూడదు. ఎందుకంటే రాత్రి ఆ బీభత్సాన్ని తలుచుకుంటేనే చాలా భయాందోళనకు గురవుతుంది. ఎందుకంటే చిన్న పిల్లలు ఆ ఇంట్లో ఉండడము, మోకాళ్ళు నీళ్లు రావడము, భుజాల వరకు నీళ్లు రావడము, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ లో అయితే ఫస్ట్ ఫ్లోర్ లో మొత్తం కార్లు ఫిల్ అయిపోయేంత వరకు అయితే వాటర్ రావడం జరిగింది. సో ఇంత భారీ వర్షం నమోదైంది. సో నేను క్లియర్ గా అసలు అక్కడ వెళ్ళలేకపోతున్నాను, నేను అక్కడికి కూడా చూపించలేకపోతున్నాను మీకు. అంటే ఇది వాటర్ లెవెల్ గేజ్ అన్నమాట. ఇక్కడ ఇదే సూచిస్తుంది ఇక్కడ ఎంత ఇప్పుడు ఈ చుట్టుపక్కల హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల ఉన్న ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. నైట్ హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తేసే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఇంతవరకు నేను ఇంత భారీ వర్షపాతం నేను హైదరాబాద్ లో ఎప్పుడు చూసింది లేదు. హైదరాబాద్ సిటీలు మొత్తం బీభత్సంగా ఇప్పుడు గచ్చిబౌలి, కూకట్పల్లి, ఇంకా హైటెక్ సిటీ సైడ్ అయితే దారుణంగా బీభత్సంగా ఆ వర్షపాతం అయితే నమోదవడం జరిగింది. ఎంతో భారీ వర్షాల కారణంగానే ఈ విధంగా జరుగుతుంది. ఇంకా మళ్ళీ 2 రోజులు కూడా ఇదే విధంగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి అయితే వాతావరణ శాఖ చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ వరకు వచ్చిందంటే ఇంకా ఎంత పెద్ద భారీ వర్షపాతం నమోదైందో మీరే అర్థం చేసుకోవచ్చు. నైట్ చాలా వరకు మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. దాదాపు 3 నుంచి 4 గంటల సమయం, ఒక 10 నిమిషాలు ప్రయాణించే దూరానికి 3 నుంచి 4 గంటల సమయం అయితే పోవడం జరుగుతుంది. సో కార్స్ అన్ని ఎక్కడికెక్కడికి బ్లాక్ అయిపోయాయి, డ్రైనేజీలు మొత్తం బ్లాక్ అయిపోయాయి. ఇప్పుడు జిహెచ్ఎంసీ సిబ్బంది అయితే పాపం అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు సరిదిద్దే ప్రయత్నాలు సరిదిద్ది మ్యాన్ హోల్స్ ని క్లియర్ చేసే పనులు అయితే ఉన్నారు. సో ఇప్పుడు కూడా ఇంకా హైడ్రా కమిషన్ వారు కూడా వాళ్ళు అప్రమత్తం అయ్యి ఎక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ముప్పు ఉందో వాటి ఎప్పటికప్పుడు చెక్ చేయడం జరుగుతుంది. సో ఆ హైడ్రా కూడా ముఖ్యంగా అప్రమత్తంగా ఉండి ప్రజలకి ఆ ఒక నెంబర్ కూడా సూచించడం జరిగింది. సో ఏదున్నా సరే వెంటనే ఎక్కడైతే ప్రమాదం ఉందో అక్కడ ఆ ప్లేస్ లో అయితే వెంటనే నెంబర్కి కాల్ చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ హైడ్రా ట్రాఫిక్ పోలీసులు సహాయ చర్యలు అయితే చేపట్టడం జరిగింది. సో అవసరమైన పరిస్థితుల్లో ఏమన్నా ప్రజలు ఇబ్బంది పడే విధంగా ఉంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయమని చెప్తున్నారు. 040 230 2813 లేదా 741 668 7878 ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. సో ఈ నెంబర్కి కాల్ చేస్తే ఆ సహాయక చర్యలు కూడా అందుతాయని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో మరొకసారి నోట్ చేసుకోండి, అవసరమైన పరిస్థితుల్లో ప్రజలు కాల్ చేయాల్సిన నెంబర్ ఇది 040 230 2813.
3 లేదా 24741668787 8 ఈ నెంబర్లకి అయితే కాల్ చేస్తే డెఫినెట్లీ సహాయ చర్యలు వెంటనే అందే విధంగా ఉంది. ఎందుకంటే పలు చోట్ల అంటే పాత బిల్డింగ్లు ఉంటాయి కదా, ఎప్పుడో జరిగిన కన్స్ట్రక్షన్స్ వల్ల, సో అవి వాటర్కి మొత్తం కుంగిపోయి అవి వాటర్కి డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. అంటే చాలా వాటికి గోడలు కూడా కూలిపోవడం జరిగింది, ఎందుకంటే అది ఎప్పుడో కట్టిన కన్స్ట్రక్షన్ కాబట్టి. సో పాతకాలం ఒక ఓల్డేజ్ ఇల్లులు ఉన్నా కానీ చాలా అప్రమత్తంగా ఉండండి. వీలైనంత వరకు అందులో నుంచి ఈ 2-3 డేస్ అయితే బయట ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే వాటర్లు ఫుల్గా వాటర్ పడడం వల్ల గోడలన్నీ నాని మొత్తం కూలిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రాణ నష్టం జరగకూడదు కదా, ప్రాణ నష్టం జరగకుండా ఈ విధంగా మనం ఆ సేఫ్ సైడ్ ఉండొచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఎవరైనా సరే హైడ్రా కమిషన్, హైడ్రా టీం ఉంది, మన GHMC team ఉంది, వీళ్ళందరూ అప్రమత్తంగా ప్రజలకి అందుబాటులోనే ఉండి సహాయక చర్యలు చేపట్టే ఆ పరిస్థితులు అయితే చూస్తున్నాము. సో ఎక్కడ ఇబ్బంది ఉన్నా ఈ నెంబర్లకు అయితే కాల్ చేయండి, డెఫినెట్లీ వాళ్ళు వెంటనే వచ్చి ఆ సహాయం చేసే పరిస్థితులు అయితే చూస్తున్నాము. సో ఇది పరిస్థితి. మరి వాటర్ ట్యాంక్ లెవెల్ ఈ రకంగా నిండిపోయింది. మరి ఏంటి అసలు ఈ రకంగా వర్షపాతం నమోదవడం, ఎందుకు ఇంత వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి చూసుకోవాలి. సో మీ ఏరియాలో కూడా అసలు ఎలా ఉంది డెఫినెట్లీ కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మీ ఏరియా పరిస్థితులు ఎలా ఉన్నాయి, మీరు ఎక్కడ ఉంటున్నారు, సో నైట్ ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఆ ఒక్క కామెంట్ రూపంలో iDream share చేసుకోండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.